అది చూసి వాళ్ళ నాయన, రే నందు, ఏందిరా అది కడుపా కంబాలపల్లి చెరువా? పొద్దున లేచిన కాడ్నించి మునిమాపు యాల వరకు అయ్యే తింటనావు, ఏం తిక్కనా ఎర్రా అని వాళ్ళ నాయన నందుని తిడతాంటే వాళ్ళమ్మ గీత ఆడికొచ్చి,
ఏంది సామి పిల్లకాయ కట్టా దిష్టి పెడుతున్నావు? తింటే తిన్నీలే, ఏమైతాది? ఆచి తరుగుతాదా?
ఏమైతాదా, ఇట్నైతే వ్యాపారం చేసినట్టే. అమ్మనీకి తీసుకొచ్చిన కలింగరకాయలు సగమైపోగొట్టాడు, ఇంకేంది అమ్మేది?
సర్లేబ్బా సంబడం, నువ్వెంత సంపాదించినా కూడా పిల్లకాయ కోసమే కాదా ఏంది? తింటే తిన్నిలే, నువ్వు తిను నాయనా.
సరేమ్మా అని ఇంకో కలింగరకాయ గుండబోయినాడు తిననీకి. ఆ పిల్లకాయ లోపలి పోగానే, ఒకే ఒక్క కొడుకని గోము చేసి చెడగొట్టినావు వాణ్ణి, ముందు వాణ్ణి కాదు నిన్ననాలే.
పిల్లకాయలే సామి, కొడితే గిడితే మారతారా ఏంది?